అట్లనే కాపరాదు కాదు.
ఇగో వెనక వెనకటి దినంలా ఇగో ఇట్లా మక్కలు నేర్పుతుడిమి.
పైన టిప్పి డైర్ మీద ఉంటుండే ఎందుకంటే ఆయన ఎట్లా నీళ్ళు ఆడాడు.
బ్రహ్మాండమైన మక్కలరా మరి. ఆ బండ ఈ బండ తగని మక్కలు బండ కోసం కొట్టాడుతురు.
కొట్లాడుతురు మనకు.
ఇంతగానం బండ ఉండగా లవ్లొల్లి
లొల్లు దండగా తిట్టుకుంటారు. నాది అంటే నాది నాది బండ అది. ఎగ్నేమో గుణాధార నాది, అది నాది, ఇది నాది.
మరి ఇంతగానం మక్కలు ఇలాగో మరి ఇప్పుడు మక్కలు ఇంతగానం ఇలాగ ఈ కొద్ది మక్కలకి అనేక లొల్లు పెట్టుకుందరు. అట్లా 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 ఏం చేసిరు, ఈడికెళ్ళి గిడి పోయకపోదురు. గా బండ మీద పోయి అది కూడా చాలలేదు. రాను రాను బండ
మహారాజు కూడా బండ మేము గడ్డ కాంతా పోతుండే, మా మొత్తం కొట్టేసారు బండ.
ఏది నీళ్ళది పాపాయలది, పాపాయలు చదువు అది.
అది కొట్టేసిరు.
ఈయన ఎప్పుడు ఈయన వస్తుంటే మేము అయిపోయింది బండ సగం కథం లేచింది.
పోయింది బండ.
అది ఏంది
ఇక మీదే పెడతావురా నాయన.
తే బా తే అది
మక్కేలు బరద కట్టిన వాడు సప్తుడు మీ తెల్లందాకా
అప్పుడు
ఒకసారి కన్నమల్ల కొడితే పొరి మీద పెట్టింది ఎలా
అప్పుడు పోయినా కానీ లొల్లి నాకు
పెట్టిండు. అది ఇట్లా ఇట్లా కొట్టకరా
అవన్నీ తీయకే మాటలు
తెల్లందాకా పోదాకా జూడు దిద్దురు. అప్పుడు మంది ఈయన ఆడుకుందరు.
ఆటలు మాటలు అన్న మాటలే.
మాటలు రావు కానీ తెల్లందాకా పోదాకా జూడు తీసుకుడు ఈయన వందరు మంది.
నువ్వు ఎట్లా మాటలు మొత్తం వస్తున్నాయి.
రాని మన గలీజు మాట్లాడుతున్నామేమా.
పొద్దున కూడా వచ్చిన పోయి పోయి ఫస్ట్ ఎనిమిది సంవత్సరాలు మాకెళ్ళి మాకు మక్కలైంది పొద్దున కొడితే
నీ మక్కల.
ఆయిల్ అందరూ ఆయిల్ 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 వేయాలి, ఆయిల్ వేసుకున్నా కొడతారు అందరూ కుప్పలు
ఒక కాయ దంగింది, ఒక కాయ దంగింది అందరు.
ఒక ఆయిల్ రెండు ఆయిల్ కొట్టినా ఇంకో నాలుగు ఆయిల్ అవుతున్నట్టు అందరూ.
చాకల బట్టలు వచ్చినట్టు.
అట్లా
ఇప్పుడు పదిహేను ఏళ్ళ మక్కలు బంద్
లవ్ దెబ్బ తలుగురా మరి. అది కొడితే కూడా ఎవరన్నా పిల్ల అమ్మలు కొట్టుకుంటే అబ్బా మక్కెల మీద కొట్టినట్టు కొట్టిండ్రా పోరిన అందరు.
ఏ కాలే మన తెలంగాణ వచ్చినాక వదిగా మరే తెలంగాణ వచ్చినాక నేనే
ఏయ్ వాళ్ళ ఆలమూలు కొట్టుకుంటే మీ పత్తి పెట్టిందా తెలంగాణ వచ్చినాకనే.
మీరు పత్తి పెట్టింది ఏ సంవత్సరమే? తెలంగాణ వచ్చినాకనే కదా పొలం ఎత్తుండే మీ మీకు మొత్తం అక్కడ ఎత్తుంటే మీ ఆరేళ్ళు అవుతుంది.
అవురా. అరే ఇలా వేసి ఐదారు ఆరేళ్ళు అవుతుంది. అంతకుముందు నాలుగైదు ఏళ్ళు బంద్ అయింది.
ఏ నాలుగైదు కాలేదు మనకి. ఏమంటే ఇరవై గంటల కరెంట్ అయిందో
ఇరవై గంటల కరెంట్ మళ్ళా గెలిచినాక అయింది ఆడు.
అప్పటి నుండి మనం పొలాలు వేసుడు పెట్టినాం తెలుసా మొత్తం.
మళ్ళా కలిసి
అంతకుముందు మనకి మొత్తం పొలాలు లేవు.
అట్లా అవి కొని ఇవి కొని
గిర గిర
రెండు వేల పదిహేడు నుంచేమో పొలాలు పండుతున్నాయి.
కిలకాడ ఆలమూలు కొట్టుకుంటే అబ్బా పోరిని మక్కెల మీద కొట్టినట్టు కొట్టిండ్రా అందరు
మాకే పొరుస్తున్నది
అత్తక పొద్దు పిల్లలు కొడుకు వాళ్ళు
నాకేయో ఈయన చికెన్ గుంజి అని మరి ఏ జాగల చికెన్ గుంజి ఈయన దొరికించుకుంది
అనే
ఎవరకు నీకా నాకు కూడా సాంబార్ దొరికిస్తుంది.
నాకు. ఈ వచ్చిన మక్కెలు వాడతామని ఆ తెలంగాణ కరెంట్ రాలేదు అప్పుడు.
మన దగ్గర లేసడే బంద్
తెలంగాణ కరెంట్ కదా,
నడవరాదు అది మొత్తం కుసులుడి.
బండి కట్టి
నోరు మంచిగా వస్తుంది, పెయ్యి మంచిగా ఉంటుంది, లేవరాదు.
బండి కట్టి
తెలంగాణ కరెంట్ లేదు. గిట్టనే వాడినా ఒకటి ఎన్నెల కనబడి పొద్దున లేచి చూసే వరకల్లా కాలు అత్తలు దగ్గరికి అత్తలే, చేయి దగ్గరికి అత్తలే,
నొత్తుడు బిత్తుడు ఏమున్నది? జ్వరం ఉండదు, నొత్తుడు ఉండదు, బిత్తుడు ఏమున్నది?
ఏం లేదు. ఇట్లా వండుకున్నావు గిట్లా గిట్లా వండుని లేవత్తలే, కాలు దగ్గరికి అత్తలే, చేయి దగ్గర గిట్లా అత్తలేవు. ఇట్లా వండుకొని గిట్ల లేచి ఒడ్డులో మామ నేను అత్తనే అనుకుంటా. ఇగో గిట్లా వాగిన అత్తనే నేను, ఇగో గిట్లా
ఎగ్గిమల చచ్చిపోయింది.
అవు.
వాగిన చికెన్ కొన్ని అత్తే ఇదే బండ మీద ఇదే జాగా.
చచ్చిపడిపోతాయి అవి.
అరే ఎగ్గిమల చచ్చిపోయింది. తానే ఇద్దరు తెచ్చి తానం చేయించి పడం కొడుతురు.